నమస్తే. ఈరోజు మనతో పాటు ఉన్నారు జగదీష్ చీకటి. ఎన్నో సినిమాలకు డిఓపిగా వర్క్ చేసి అలాగే ఎన్నో అవార్డ్స్ అందుకున్నారు. మరి తన సినీ ప్రయాణం అనేది ఏ విధంగా కొనసాగిందో ఒకసారి తనతో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. వెరీ గుడ్, చాలా బాగున్నాను.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
ప్లీజ్.
చాలామంది సర్నేమ్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి, బట్ మీ సర్నేమ్ అనేది ఇంకా డిఫరెంట్గా ఉంది. <laughs> సో జగదీష్ చీకటి, అసలు చీకటి అనేది మీ సర్నేమా లేకండి?
అవునండి, ఇది మా ఇంటి పేరు చీకటే. సో బేసికల్గా అంటే అది ఎందుకు పెట్టుకున్నా అంటే స్క్రీన్ నేమ్గా కూడాను యాక్చువల్గా నేను వర్క్ చేస్తున్న టైంలోని నాతో పాటు ఇంకిద్దరు ముగ్గురు జగదీష్ ఉండేవారు అనమాట.
ఓకే.
సో ఆ టైంలోని ఏదైనా దాంతోపాటు సపోర్టింగ్ నేమ్ ఏదైనా పెట్టుకుందాం అనే టైంలో జగదీష్ కంటే కూడాను ఆల్రెడీ టెర్మినాలజీతో చాలామంది ఉన్నాయి. అంటే ఫోకల్ పాయింట్ శ్రీనివాస్ గారిని చాలా చాలా అలా నేమ్స్ చాలామంది ఉన్నాయి. సో నాకు అనిపించింది ఎందుకు నా సర్నేమే పెట్టుకోవచ్చు కదా చీకటి అని అనిపించి సో అలా ఫిక్స్ చేసుకున్నాను.
అలా పెట్టేసుకున్నారా? ఓకే. సో ఇప్పుడు చీకట్లో ఉన్నారా వెలుగులో ఉన్నారా?
<laughs> Chikati Jagadeesh, but working with lights కాబట్టి వెలుగులో ఉన్నట్టు అనమాట.
సో ఆల్మోస్ట్ లైట్స్ అంటారా?
యా,
ఓకే. అసలు మీరు ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నాది నా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ జేఎన్టీ యూనివర్సిటీ మాసబ్ ట్యాంక్లోని నా ఫైన్ ఆర్ట్స్లోని ఫోటోగ్రఫీ అండ్ విజువల్ కమ్యూనికేషన్స్లోని మాస్టర్స్ అయిపోయిందండి.
ఓకే.
సో అది చేస్తున్నప్పుడు కాస్త ఫోటోగ్రఫీ మా కోర్సులోని advertising photography, sports photography, fashion advertising, photo journalism ఇలా అన్నీ ఉంటాయి. సో దాంట్లో నాకేంటంటే సినిమాటోగ్రఫీ కూడా ఒక సెమిస్టర్లో ఉంటుంది.
ఓకే.
సో అది చూసా, నాకు నచ్చింది. సో దాంతోపాటు కోర్సు లాస్ట్ ఫైనల్ ఇయర్లోని లాస్ట్ సెమిస్టర్లో ఇంటర్న్షిప్ చేయాలి. సో దానిలో భాగంగా సుధాకర్ రెడ్డి ఎక్కంటి అనే డిఓపి దగ్గర నేను ఇంటర్న్షిప్ చేశాను. చేసిన తర్వాత ఇది సెట్ అవుతుందో లేదో నాకు కూడా చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
అప్పటికి చాలామంది చెప్పేవారు మా సీనియర్స్, కొద్దిగా కష్టంగా ఉంటుంది, టైమింగ్స్ వేరు, సో ఏంటంటే చాలా ఛాన్సెస్ చాలా తక్కువ అనేవారు. సో బట్ నేను ఎప్పుడైతే వర్క్ చేస్తున్నానో అన్నిటికంటే నాకు అది మంచి హై ఇచ్చింది యాక్చువల్గా. ఇది మనకు మంచి క్యాన్వాస్ అనిపించింది. సో ఇంటర్న్షిప్ అయిపోయింది, సినిమా అయిపోయింది. దాని తర్వాత దూరదర్శన్లో జాబ్ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఏం చేశానంటే
అంటే మీకు ఇంటర్న్షిప్లో ఉన్నప్పుడు అక్కడక్కడ ఉంటాయి కదా మూవీస్, అట్లా ఏం చేయలేదా?
అప్పుడు ఆ ఫిల్మ్స్ అంటే అప్పుడు ఒక ఫిల్మ్ చేశాను, మధుమాసం అని సురేష్ ప్రొడక్షన్స్లో అని, దానికి డిఓపినే సుధాకర్ రెడ్డి గారు.
ఓకే.
సో అది చేసినప్పుడు ఆ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత మేము కాలేజీ సబ్మిట్ చేసేయాలి, సబ్మిట్ చేసాం.
ఓకే.
సబ్మిట్ చేసిన తర్వాత కొన్ని రోజులకి దూరదర్శన్ జాబ్ రావడం, అక్కడికి వెళ్ళడం, అది దానికంటే ఇదే హై అనిపించడం, నేను చేసిన ఫ్యాషన్ అడ్వర్టైజింగ్ వాటన్నిటికంటే కూడా ఇదే మంచి పెద్ద క్యాన్వాస్ అని నాకు అనిపించింది.
ఓకే.
సో ఇంకా దాన్ని బట్టి ఇంకా
అలా ఇండస్ట్రీలోకి వచ్చేసారు.
అవునండి.
ఓకే, ఎక్కడండి మీ ప్రాపర్?
మా ఊరు పార్వతీపురం అండి. ప్రజెంట్ ఇప్పుడు పార్వతీపురం డిస్ట్రిక్ట్ చేశారు. అది ఆల్మోస్ట్ బార్డర్ అనమాట, ఆంధ్రప్రదేశ్ బార్డర్ అనమాట, ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉంటుంది.
బోర్డర్. ఓకే, పేరెంట్స్ ఏం చేస్తారు?
మా ఫాదర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేసేవారు. మా మదర్ అంగన్వాడీ టీచర్గా వర్క్ చేసేవారు అక్కడ పార్వతీపురంలోనే.
సిబ్లింగ్స్ ఎలా ఉన్నారు?
నాకు ఇద్దరు అక్కలండి.
ఓకే.
సో ఒక అక్క అక్కడే పాలిటిక్స్లో ఉన్నారు, ఇంకో అక్క
పాలిటిక్స్.
<laughs> పాలిటిక్స్లో ఉన్నారు.
ఓకే.
తను తర్వాత తన పేరు అనురాధ. బావగారు కూడాను హీజ్ ఇన్ బిజినెస్. ఇంకొక రెండో అక్క వచ్చేసరికల్లా తను పిహెచ్డి అయిపోయిందనమాట దీంట్లోనే, మెడికల్లోని. సో తను ఇప్పుడు విజయనగరం మెడికల్ కాలేజ్లోని, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఆమె ఇప్పుడు అసోసియేట్ ప్రొఫెసర్గా చేస్తున్నారు. చిన్న బావగారు ఎడ్యుకేషనిస్ట్.
ఓకే, ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ఇండస్ట్రీలోకి వచ్చి?
సో నేను వచ్చా ఆల్మోస్ట్ 2000 ఆల్మోస్ట్ 14 ఇయర్స్ అవుతుందండి. అవునండి.
అమ్మో! ఈ 14 ఇయర్స్లో మొత్తం ఎన్ని ఫిలిమ్స్ చేశారండి?
నేను యాజ్ ఏ సినిమాటోగ్రాఫర్గా ఇప్పటి వరకు 15 ఫిల్మ్స్ చేశానండి.
అండ్ రీసెంట్గా రిలీజ్ అయిన ఫిలిమ్స్ ఏమైనా ఉన్నాయా మీరు చేసినవి?
యా, రీసెంట్గా అర్జున్ చక్రవర్తిని ఒక సినిమా చేశాను.
అదొకటి చేశారా?
అది రీసెంట్గా అనమాట.
ఓకే.
దానికన్నా ముందు కోటబొమ్మాలి పిఎస్ అని ఒకటి గీతా ఆర్ట్స్లో ఒకటి చేశాను. సో దాంతో పాటుగా ప్యారలల్గా ఆర్కా మీడియాలో యక్షిని అని ఒక వెబ్ సిరీస్ చేశాను. అది ప్రజెంట్ ఇప్పుడు హాట్స్టార్లో స్ట్రీమింగ్లో ఉంది.
ఓకే.
దానికన్నా ముందు ప్రేమ విమానం అనే సినిమా చేశాను. అది Zee5లో స్ట్రీమింగ్లో ఉంది.
ఓకే, ప్రేమ విమానం రీసెంట్గా వచ్చినట్టుంది కదా సినిమా.
యా యా
అండ్ మీకు ఫస్ట్ ఆపర్చునిటీ వచ్చిన సినిమా ఏంటండి?
నాది 2015లో రిలీజ్ అయిందండి, జత కలిసి అనే సినిమా.
ఓకే.
శశిరాకేష్ అని డైరెక్టర్, అశ్విన్ బాబు అని తన హీరో.
మీకు ఫస్ట్ ఛాన్స్ వచ్చిన సినిమా ఏది?
నాకు ఫస్ట్ ఛాన్స్ వచ్చిన ఫిల్మ్ జత కలిసే అండి.
అశ్విన్ గారు యాక్ట్ చేసిన ఫిలిం.
అవునండి.
ఓకే, సో ఎలా ఆపర్చునిటీ వచ్చింది ఆ మూవీ?
సో అంతకుముందు నేను ఎప్పుడైతే నేను అసిస్టెన్స్ చేసినప్పుడు, అంటే యాజ్ ఏ సినిమాటోగ్రఫర్గా, అసిస్టెంట్ కెమెరామెన్గా వర్క్ చేసినప్పుడు ఆల్మోస్ట్ నేను ఒక 100 కన్నా అబోవే షార్ట్ ఫిల్మ్స్ అని, వీడియో కమర్షియల్స్ మేజర్గా.
షార్ట్ ఫిలిమ్స్ కూడా చేస్తారు.
యా అవునండి, షార్ట్ ఫిల్మ్స్ చేశాను, డాక్యుమెంటరీస్ చేశాను, వీడియో కమర్షియల్స్ చేశాను, యాడ్ షూట్ చేశాను అనమాట. సో ఆ వర్క్ నచ్చి ఎవరైతే శశిరాకేష్ అని ఆ ఫిల్మ్కి డైరెక్టర్, జతకలిసే సినిమాకి డైరెక్టర్, తను నేను అంతకుముందు ఒక షార్ట్ ఫిల్మ్ చేద్దాం అనుకున్నాం. బట్ అది సినిమాకి అయిపోయింది అనమాట. సో అప్పుడు చూసినప్పుడు నా వర్క్స్ మీద తనకు ఐడియా ఉంది. సో తర్వాత మిగతా టీం మాకు ఇన్వెస్ట్ చేసే ప్రొడ్యూసర్ అవ్వచ్చు, ఇంకా అందరికీ నచ్చింది, టీం అందరికీ నచ్చింది. సో అందుకని నాకు వాళ్ళు అడిగారు, నేను కూడా ఓకే డన్ అన్న.
అంటే నేను మీ ఇంటర్వ్యూస్ లాస్ట్ టైం కూడా చూసాను. అండ్ మీరు RGV గారితో వర్క్ చేశాను అనేసి అని చెప్పారు. సో RGV గారితో మీకున్న ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉంది?
నేను RGV గారి ప్రొడక్షన్స్లోని నేను చేసిన ఫస్ట్ ఫిల్మ్ భైరవ గీత అండి.
భైరవ గీత.
యా, భైరవ గీత. సో దానికి ధనంజయ్ హీరో, సిద్ధు అని డైరెక్టర్.
ఓకే.
సో ఆ సినిమా ఆల్మోస్ట్ ఇంకా రాయలసీమలో షూట్ చేసాం. అది కూడా చిన్న పీరియాడిక్ ఫిల్మే.
ఓకే.
సో ఆ ఫిల్మ్ చేస్తున్నప్పుడు ఎప్పటికప్పుడు మేము షూట్ చేసి రషెస్ అని నిన్ను ఆర్జీ గారికి పంపించేస్తుంటారు మా డైరెక్టర్. సో అది చూసిన తర్వాత ఒకసారి ఆయన అప్పుడు ముంబైలో ఉన్నారనమాట, పిలిచారు, వెళ్ళాను. వెళ్ళినప్పుడు అది చాలా పెద్ద ఛాంబర్ అనమాట. ఆల్మోస్ట్ ఒక
సో మీకు ఎలా అనిపించింది మరి RGV గారి దగ్గర నుంచి కాల్ రాగానే?
వావ్ అనిపించింది. ఫస్ట్ ఆయన మెసేజ్ పెట్టారు, ఇప్పుడు స్టిల్ అంటే I have that screenshot అనమాట, పెట్టారు.
అవునా? అది ఇప్పటికీ స్క్రీన్ షాట్ తీసి దాచిపెట్టుకున్నారు అట్లా.
అయ్యో అది చాలా పెద్ద మంచి మెమరీ.
ఓకే.
ఆయన వర్క్ని అప్రిషియేట్ చేస్తూ పెట్టిన మెసేజ్ అనమాట. I will show you.
Okay.
అయితే అది అయిపోయిన తర్వాత ఆయన పిలిచారు, ముంబై పిలిచారు. ఏదైనా మనం ఏమైనా తప్పులేం చేసామా అని అనుకున్నాను. పిలిచిన తర్వాత ఆయన చాంబర్ కూడా చాలా పెద్ద chamber.
Okay.
Almost door open చేసిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఒక 80 to 100 feet పడుతుందేమో, అంటే అంత పెద్ద చాంబర్.
ఓకే.
ఇంకా నాకు ఇంకా అది మరీ పెద్దగా అనిపించింది అనమాట.
సో అక్కడ వరకు రావడం వేరు, అక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళడం ఇంకొక స్టెప్.
డెఫినెట్గా అక్కడ ఆయన పిలవటం, తర్వాత నా వర్క్ని అప్రిషియేట్ చేయటం, సో చాలా బాగుంది జగదీష్ వర్క్.
ఓకే.
సో తర్వాత నేను చేసిన లైట్ గురించి, కెమెరా యాంగిల్స్ గురించి మాట్లాడారు ఆయన.
ఓకే.
తర్వాత ఆయన నచ్చి ఇంకో సినిమాలు కూడా ఆఫర్ చేశారు అక్కడే.
ఓకే.
తర్వాత అవి కొన్ని కారణాల వల్ల అది ఆ టైంలో చేయలేకపోయాం. బట్ అది చాలా హై అనిపించింది అనమాట, హై ఇచ్చింది ఆ టైంలో. తర్వాత ఆయన ప్రొడక్షన్స్లోనే మర్డర్ అనే ఒక వెబ్ ఫిల్మ్ చేశాను.
సో లైక్ ఇప్పటి వరకు మీరు 14 ఫిలిమ్స్ చేశారు అని చెప్పారు కదా! సో 14 ఫిలిమ్స్లలో మీకు అవార్డ్స్ ఏమైనా వచ్చాయా మూవీస్కి?
ఇప్పుడు arjun chakravarthy లాస్ట్ రిలీజ్ అయిన ఫిల్మ్కి దానికి ఒక 4 ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయండి.
రిలీజ్ అయిందని చెప్పారు.
అవునండి, 4 వచ్చాయి.
4. ఓకే.
సో సినిమా కూడా 46 అవార్డ్స్ వచ్చాయి ఆఫ్ కోర్స్.
ఓకే.
తర్వాత జోహార్ కూడా వచ్చాయి, మంచి క్రిటికల్ అక్లెయిమ్డ్ ఫిల్మ్ అది. సో అదొక మంచి టర్న్ ఓవర్. సో అక్కడ నుంచి అవార్డ్స్ అంటే మేజర్ దీనికి వచ్చాయి.
ఓకే అండి. ఏదైనా ఒక మూవీ తీయాలి అంటే మనకి చాలా రిస్క్ ఉంటుంది. కొన్ని మూవీస్ లవ్ స్టోరీస్ ఉంటాయి, కొన్ని మూవీస్ హర్రర్గా ఉంటాయి, ఇంకొన్ని మూవీస్ మీరు చెప్పినట్టుగానే కొన్ని ఇట్లా వైలెంట్గా ఉంటాయి కదా! సో మీకు ఏదైనా ఒక సినిమా కష్టంగా అనిపించిందా? ఈ సినిమా ఏంటి ఇంత కష్టంగా ఉంది అనేసి?
ఓ అంటే ఏమో పని చేస్తున్నప్పుడు అంత అనిపించేది కాదు బేసికల్గా.
ఓకే.
బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, ఇప్పుడు మేము arjun chakravarthy అనే సినిమా చేస్తున్నాం, చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ అది ఒక కాశ్మీర్లో షూట్ చేస్తున్న ఎపిసోడ్. సో ఆల్మోస్ట్ మేము కాశ్మీర్ వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ -8 డిగ్రీస్లో వర్క్ చేయాల్సి వచ్చిందనమాట.
-8 degree.
Yeah, -8 degrees అనమాట. ఆ టైంలో మిగతా టీం అంతా ఎవరైతే ఉంటారో, అఫ్కోర్స్ నేను కూడా ఆ చలికి మనకు అది అలవాట్లేదు కదా, ఆల్రెడీ ప్రిపరేషన్కి అని ఒకరోజు ముందుగా వెళ్ళాం.
అవును. ఓకే.
వెళ్ళాం. బట్ అది ఎప్పుడైతే స్నోఫాల్ పడినప్పుడు మజా అనిపించింది. బట్ వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు మాత్రంగా అది మనకి అంటే ఇంతవరకు మనకి ఎక్స్పీరియన్స్ లేని టెంపరేచర్ కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడుతున్నప్పుడు, ఇబ్బంది అంటే మరీ బీభత్సం లేదు, అంటే చూడగానే అది ఒక మంచి హెవెన్లా అనిపించింది.
ఓకే.
సో అది మాకు కొద్దిగా పుష్ చేసింది అంటే వర్క్ చేయడానికి కూడాను. బట్ మిగతా టీం అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా ఆ టైంలోని అంటే ఇబ్బంది పడటం, హెల్త్ ఇష్యూస్ రావటం, మాకు గింబులు ఎవరైతే వచ్చారో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడటం, ఆ టైంలో నేనే ఆ కెమెరాను కూడా హ్యాండిల్ అంటే షోల్డర్ ప్యాడ్తోనే తీసుకొని షూట్ చేయడం అలాంటివి జరిగాయి. బట్ అంతేకాకుండా కొన్ని మేము తీసుకెళ్ళిన ఫ్లై క్యామ్ కూడా ఫ్రీజ్ అయిపోయింది అనమాట ఆ టెంపరేచర్కి. మళ్ళీ దాన్ని తీసుకొచ్చేసి మా వెహికల్ హీటర్ ఆన్ చేసేసి దాంట్లో పెట్టి దాన్ని ఫ్లై చేసి షూట్ చేయడం, అది కష్టం కష్టం అని కూడా కాదు, బట్ అదొక ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్ అంతే. సో అన్ని మూవీస్ కన్నా ఇది కొంచెం టఫ్గా అనిపించింది.
యా ఆఫ్ కోర్స్, అంటే టఫ్ అంటే మీన్ because of అంటే ఎక్స్పీరియన్స్ అన్న టఫ్ అని కూడా అనలేను.
ఓకే.
అదే సినిమాకి కబడ్డీ గేమ్ షూట్ చేసాం. షూట్ చేసినప్పుడు కొంతమంది అప్రిషియేట్ చేశారు, ఆల్మోస్ట్ ఏంటది బాగున్నాయి, మంచి మంచిగా బాగా షూట్ చేశారు, చాలా ఆర్గానిక్గా షూట్ చేశారు, ఆల్మోస్ట్ గేమ్ని మేము లైవ్లోని చూస్తున్నట్టుంది అని అన్నారనమాట. అది అన్నప్పుడు నాకు మంచి అంటే హ్యాపీ అనిపించింది.
ఓకే.
దానికన్నా ముందు మేము చేసిన ప్రిపరేషన్, డైరెక్టర్ నేను చేసిన ప్రిపరేషన్ కానీ, సో ఆల్మోస్ట్ ఆర్గానిక్గా రియల్గా చేయాలని చెప్పేసి ఈవెన్ హీరోకి కూడా ఒక 8 months training ఇచ్చారు దానికి కబడ్డీ పైన. సో తను అది చేసిన తర్వాత కొన్ని కొన్ని ఏదైతే పోర్షన్స్ ఒరిజినల్గా కబడ్డీ అంటే అలానే కబడ్డీ గేమ్ లాగే వాళ్ళ చేత చేయించే మేము కూడా అలాగే షూట్ చేసాం.
ఓకే.
సో అది చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఒక 800 members juniors ఒక స్పెషల్ ఎక్విప్మెంట్ వాడదాం అనుకున్నాం. బట్ because of ఆ టైంలో మాకు ఆ ఎక్విప్మెంట్ అవైలబుల్ లేదు. టైమ్ స్లైస్ అని ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది. సో అంతా ఫ్రీజ్ ఉండేటప్పుడు అందరూ స్టాటిక్ ఉండేటప్పుడు కెమెరా చుట్టూ రొటేట్ అయినట్టు ఉంటుంది అనమాట. సో అది ఆ టైంలో మాకు అవైలబుల్ లేదు. ఆ చెన్నైలో జనరల్గా ఉంటుంది, బట్ అది అవైలబుల్ లేకపోవడం వలన ఆ టైంలో వచ్చిన ఒక ఐడియా, అందరూ ఫ్రీజ్ అయిపోమనండి, వీళ్ళని కూడా ఫ్రీజ్ అయిపోమనండి. అప్పుడు నేను కాస్త ఇంకో స్టడీ క్యాంప్తోని దీన్ని షూట్ చేద్దామని చెప్పడం, సో దాని గురించి ఒక ప్రయత్నించడం, చేయటం, దాని రిజల్ట్ వచ్చినప్పుడు ఆబ్వియస్లీగా బాగుంటుంది.
ఓకే.
అది చేసినప్పుడు మనం కరెక్టేనా, మనం కరెక్ట్ చేస్తున్నాం లేదా, లేకపోతే ఎంతమంది 800 మెంబర్స్ ఉండేవాళ్ళని వాళ్ళు ఎవరైనా కదిలితే ఎఫెక్టివ్గా కనిపించదు, అంటే మళ్ళీ అది వృధా అవుతుంది కదా.
అవునవును.
సో అది చేసుకొని క్రాస్ చెక్ చేసుకోవడం ఇలాంటివి కష్టం, చేసినన్ని బాగా చేయలేవా అని చూడటం.
ఓకే. ఓకే. మ్యారీడా అండి మీరు?
అవునండి, మ్యారీడ్.
ఓకే. ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి 4th class, ఒక అమ్మాయి యూకేజీ.
ఓకే. ఓకే. మీ మిసెస్ ఏం చేస్తారండి?
నా మిస్సెస్ తనది ఎంఎస్సీ బీఈడి అయిపోయిందండి.
ఓకే.
సో యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ తను ఇప్పుడు జూనియర్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నారు.
లవ్ మ్యారేజా? Arranged marriage?
Arranged marriage అండి, కమ్ లవ్ మ్యారేజ్. అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత లవ్ కాబట్టి అది అరేంజ్ కమ్ లవ్ మ్యారేజ్ అనొచ్చు.
అవునా? ఓకే. ఓకే. ఎందుకు ఎవరిని లవ్ చేయలేదా?
ఆనెస్ట్గా చెప్పాలంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే, మా ఫాదర్ నేను అంటే ఇలా వస్తున్నాను, సినిమాటోగ్రఫీలోకి వస్తున్నాను, ఫిల్మ్స్లో వర్క్ చేస్తాను అని అనేటప్పుడు మా ఫాదర్ ఏంటంటే చాలామంది సినిమాలు అనేటప్పటికీ నాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అందరూ ఏమంటారంటే వద్దునే అంటారు జనరల్గా.
ఓకే. వద్దు. అదే.
చాలామందికి ఇండస్ట్రీ మీద రకరకాల ఇవి ఉంటాయి, అంటే ఐడియాస్, థాట్స్ ఉంటాయి.
థాట్స్.
నా విషయంకి వచ్చాక మా ఫాదర్ నీకు నచ్చిందా నువ్వు చెయ్యి ఆయన ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేసేవారు నాకు. అంటే అన్ని విషయాల్లో కూడా ఉన్నాం. కొద్ది నేను ఇలా సినిమాలోకి వస్తానంటే ఎందుకంటే వాళ్ళతో ఉండే ఎవరైతే వాళ్ళ అంటే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఎందుకు సినిమాలోకి అంటున్నప్పుడు ఆయన కాస్త నీకు నచ్చిందా, మనసుకు నచ్చితే చెయ్యి, ఓకేనా, డిసిప్లిన్ మెయింటైన్ చేయి అని ఒకటేనేవారు అంతే.
ఓకే.
సో నేనేంటంటే అలా చేసినప్పుడు వాళ్ళకి ఆ చాయిస్ ఇచ్చా. ఇంకోటి అంటే నాకన్నా బెటర్గా వాళ్ళే సెలెక్ట్ చేయగలుగుతారు ఆ విషయంలోనే.
సెలెక్ట్ చేయలేరు. ఓకే. ఎందుకు మీరు బెటర్‌గా సెలెక్ట్ చేయలేరు అనుకున్నారా?
నో నో నో, అంటే మీన్ మా ఫాదర్ మీద నాకుండే ఎక్స్పెక్టేషన్స్ లోని సో I thought
ఓకే. okay. Okay అండి. ఇప్పుడు మనం ప్రెజెంట్ చూసుకున్నట్లయితే చాలామంది డీఓపీగా వర్క్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో, ఎలా ఉంటుందంటారు ఆ డీఓపీ వర్క్ అనేది?
డెఫినెట్గా కొత్త ఆలోచనలతో ఉండే వాళ్ళకి, కొత్తగా ఆలోచించే వాళ్ళకి, కొత్తగా అంటే కొత్త ఐడియాస్తో వచ్చిన వాళ్ళకి డెఫినెట్గా చాలా బాగుంటుందండి.
కొంచెం డిఫరెంట్‌గా చేయాలి అది ఇది అనుకుని.
ఎగ్జాక్ట్గా అంటే ఒక ట్రెడిషనల్ వర్క్స్ కాకుండా ఒక ఇర్రెగ్యులర్గా అంటే ఎప్పుడు ప్రతిరోజు కొత్తగా చూడాలి, కొత్తగా ఎక్స్ప్లోర్ చేయాలి అనుకునే వాళ్ళకి వెరీ గుడ్ ప్లాట్ఫామ్ అనమాట.
ఓకే.
అందులోకి ఎవరికైతే విజువల్ మీడియం మీద ఇంట్రెస్ట్ ఉంటుందో, లైక్ ఆర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి కూడా ఇది మంచి ప్లాట్ఫామ్, అంటే మంచి డిపార్ట్మెంట్.
ఓకే అండి. చాలామంది అంటూ ఉంటారు, ఇండస్ట్రీలోకి రావాలి అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. అండ్ వచ్చిన తర్వాత ఫేస్ చేయాలి, వెళ్ళడానికి ఫేస్ చేయాలి అనేసి చెప్తూ ఉంటారు కదా! సో, మీరేమన్నా ప్రాబ్లమ్స్ లాంటివి ఫేస్ చేశారా ఇండస్ట్రీలో?
నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేయలేదు.
ఓకే.
సో బేసికల్లీ నేను వర్క్ చేస్తున్నప్పుడు మా ఫాదర్ చెప్పేది కానీ నాకుండే నేను ఎవరి దగ్గర వర్క్ చేశానో సుధాకర్ రెడ్డి యక్కంటి గారు కానీ, రాహుల్ శ్రీవాస్తవ్ గారు కానీ, లేకపోతే మోహన్ కృష్ణ గారు కానీ, మాలిని అని ఒక డిఓపి ఉన్నారు ఆమె దగ్గర కానీ, రాజేంద్ర అని డిఓపి దగ్గర కానీ వర్క్ చేశాను నేను. వీళ్ళందరి దగ్గర వర్క్ చేసినప్పుడు నాకు ఎన్వైర్న్మెంట్ అంతా బాగానే ఉండేది.
ఓకే.
సో ఐడెంటిఫైస్ అంటే నాకు ఎప్పుడు కూడా వర్క్ ఉంటూనే ఉండేది. సో వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే ఇంకొకరు. యాక్చువల్లీ డిఓపికి వచ్చిన తర్వాత ఇంకొద్ది తగ్గుతుంటాయి చెప్పాలంటే.
ఓకే.
అంటే ఇప్పుడైతే ఒక సినిమా చేయాలి, అప్పుడైతే మల్టిపుల్ ఫిల్మ్స్ కూడా వర్క్ చేసుకోవచ్చు.
మీరు 'అర్జున్ చక్రవర్తి' అనే మూవీకి అవార్డు వచ్చిందనేసి అని చెప్పారు కదా! సో, అవార్డు రావడం మీరు ఎలా ఫీల్ అయ్యారు?
డెఫినెట్గా I felt very happy.
Okay.
ఎందుకంటే మనం చేస్తున్న పనికి ఒక రికగ్నేషన్ వస్తే ఆటోమేటిక్గా అది ఒక హ్యాపీనెస్ ఇస్తుంది.
సో, ఫోటోగ్రఫీ పరంగా, విజువల్స్ పరంగా సో, ఎలా అనిపించింది?
జనరల్గా ఆ కంటెంట్ విన్నప్పుడే ఇది ఇంటర్నేషనల్ అప్రోచ్ ఉంటుంది అని నాకు అనిపించింది. ఈవెన్ డైరెక్టర్ కూడా ఐడియాతోనే వచ్చారు. సో ఆల్మోస్ట్ ఈ సినిమాని యాక్చువల్లీ ఇది బయోగ్రాఫికల్ ఫిల్మ్ అండి. సో దీన్ని ఆల్మోస్ట్ మేము షూట్ చేసినప్పుడు కూడా కంటెంట్లో ఉండే ఏదైతే ఒరిజినల్ ఉంటుందో సో ఎస్థెటికల్గా కూడా అలాగే చేద్దాం అనుకున్నాం. అలానే ఈ సినిమాలో ఏంటంటే ఆల్మోస్ట్ రియలిస్టిక్ అంటే న్యాచురల్ లైట్నే వాడాం, ఆల్మోస్ట్ న్యాచురల్ లైట్నే షూట్ చేసాం. కావాలంటే టైం కోసం మేము వెయిట్ చేసేవాళ్ళం, అంటే సన్ రైజెస్, సన్సెట్స్, కొన్నిసార్లు వర్షం రావాలనుకునేటప్పుడు అంటే వర్షం రిక్వైర్మెంట్ ఆ సీన్లో ఉంది అనేటప్పుడు ఈవెన్ సన్లైట్ తగ్గిన తర్వాత ఎర్లీ మార్నింగ్స్ బిఫోర్ సన్ రైజ్లో షూట్ చేయడం ఆ టైంలో.
ఓకే.
ఎందుకంటే జనరల్గా వర్షాలు వచ్చినప్పుడు మేఘాలు ఉంటాయి, అది కాకుండా సన్లైట్ ఉండదు. సో అలాంటి లైట్ ఇష్యూ చేద్దామని సో అలాంటి టైంలో షూట్ చేసాం. బిఫోర్ సన్ రైజ్ షూట్ చేసాం, ఆఫ్టర్ సన్సెట్ షూట్ చేసాం. అలా అలా అదొక ఎక్స్పీరియన్స్ అనమాట.
ఓకే. అంటే వర్షం పడేటప్పుడు షూట్ చేస్తే ఏం ప్రాబ్లమ్ అనిపించదా? ఎందుకంటే I mean కొంచెం రిస్క్ అనిపించదా? సన్న కెమెరాస్, లైట్స్ ఇవన్నీ?
వర్షం పడేటప్పుడు ఏంటంటే దానికి కొన్ని సేఫ్టీ థింగ్స్ ఉంటాయండి.
ఓకే.
సో సినిమాకి ఆబ్వియస్లీగా మా సెటప్ ఎవ్రీథింగ్ ఉంటుంది అనమాట దానికోసం.
అవును. డెఫినెట్‌లీ ఉంటుంది. బట్ ఎంతైనా గానీ రైనింగ్ సీజన్‌లో గానీ, రెయిన్ పడుతున్నప్పుడైనా గానీ, సో మనం షూట్ చేయాలి అంటే కొంచెం ఇదిగా ఉంటుంది కదా! సో అంతంత పెద్ద సెటప్‌లు పెట్టుకొని, కెమెరాస్ అన్నీ పెట్టుకొని.
ఇప్పుడు నేను ఒక ఫిల్మ్ చేస్తానండి, దాని డైరెక్టర్ పేరు వంశీ అనమాట.
ఓకే. ఆ!
వర్షం పడింది అంటే పద షూట్ చేద్దాం అనుకుని వెళ్ళి వెళ్ళి చేసాం అనమాట. అలానే షూట్ చేసాం, అలా 2 days shoot చేసాం.
హ్మ్. హ్మ్.
లక్కీగా ఇది రైనీ సీజన్, రైన్స్ పడుతున్నాయి, సో దానికోసం అలా ప్లాన్ చేసి చేసింది.
<chuckles> ఓకే. అంటే <smacks lips> మీకు ఈ హీరోతో నాకు వర్క్ చేయాలనుంది, లేదంటే ఈ డైరెక్టర్‌తో నాకు చేయాలనుంది అని ఎవరైనా ఉన్నారా అలా?
అంటే అలా ఆలోచనలు చాలా పెద్దగా ఉన్నాయి. అలా అయితే బేసికలీ ఇంతవరకు నేను వర్క్ చేసిన డైరెక్టర్స్ ఎవరైతే నాకు ఫిల్మ్స్, మంచి ఫిల్మ్స్ వర్క్ చేయడానికి అవకాశం ఇచ్చారో, లైక్ ఇప్పుడు ఫస్ట్ ఫిల్మ్ చేశాను శశి రాకేష్ అండ్ డైరెక్టర్ కానీ, లేకపోతే సిద్ధు అనే డైరెక్టర్ కానీ, నాకు మంచి బ్రేక్ వచ్చింది తేజ మార్ని అనే డైరెక్టర్, కోటబొమ్మాలి పిఎస్ కానీ, జోహార్ కానీ, యక్షిని కానీ, అర్జున ఫాల్గుణ అనే ఫిల్మ్స్ చేసాం.
హ్మ్. హ్మ్.
మా ఇద్దరికి ఒక సింక్ ఉంటుంది, దాని నుంచి వచ్చిన హై అంటే ఏది వచ్చినా కూడా అంటే దాని ఇద్దరి మధ్య వచ్చే ఒక సింక్ ద్వారా వచ్చే వర్క్ ఉంటుంది కదండి, డెఫినెట్గా అది హై.
అవును.
అట్లాంటి రీసెంట్గా ఇప్పుడు నేను చేస్తున్న వంశీ కానీ, లేకపోతే అర్జున్ చక్రవర్తి అనే సినిమా డైరెక్టర్ విక్రాంత్, సో తనతో కానీ, అంటే ఇదంతా క్రేజీ ఎక్స్పీరియన్సే.
హ్మ్.
డెఫినెట్గా భవిష్యత్తులో వీళ్ళతో వర్క్ చేసుకోవడానికి I'm very happy. వీటితో పాటు ఇంకా చాలామంది వర్క్ చేయాలి, దాంతోపాటు ఇంకా హై అండ్ డైరెక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళతో ఆపర్చునిటీ దొరికినా కూడాను వర్క్ చేయడానికి ఇంకొద్ది మజా ఉంటుంది.
ఆ! ఆ! ఓకే. మీకిష్టమైన డైరెక్టర్ ఎవరండి?
చాలా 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 కాంప్లికేటెడ్ క్వశ్చన్ అనమాట.
అంటే మనకి ఇష్టమైన హీరో ఎలా ఉంటారో, సో ఇష్టమైన డైరెక్టర్ కూడా డెఫినెట్‌లీ ఉంటారు కదా! సో అలా నేను డైరెక్ట్ చేయాలి, ఆ థాట్స్‌తో నేను ఉండాలి అన్నట్టు ఒక ఉంటుంది కదా! ఒక ఇంటెన్షన్. సో అట్లా.
నాకు మణిరత్నం గారు అంటే నాకు చాలా ఇష్టమైన, యాక్చువల్గా ఆయన సీన్ చూసే విధానం, సీన్ని ప్రజెంట్ చేసే విధానం, నాకు అది చాలా ఇష్టం.
ఎందుకలా? హ్మ్.
కంటెంట్ ప్రజెంటేషన్ ఆయన చాలా అంత వావ్ ఫ్యాక్టర్లో ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయండి?
నెక్స్ట్ ఇప్పుడు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అంటే ఇప్పుడు అప్పుడే రివీల్ చేయలేను. Because of Arjun Chakravarthy బాలీవుడ్లో ఒకటి అడిగారు అనమాట. యాక్చువల్గా ఆల్మోస్ట్ అంతా బాగుంటే ఈ 2-3 మంత్స్లోని అనౌన్స్ చేస్తారు అఫీషియల్గా.
ఓకే. అంటే ఎన్ని ఉండొచ్చు అంటారు? ఓకే. రివీల్ చేయకపోయినా it's okay. But ఎన్ని ఫిలిమ్స్ ఉండొచ్చు అంటారు?
యా, తెలుగులో అయితే ఒకటి ఉందండి, సేమ్ తేజ మార్ని అనే డైరెక్టర్తోనే నెక్స్ట్ ఒక ఫిల్మ్ ఉంది. దాంతోపాటు ఇప్పుడు అర్జున్ చక్రవర్తి వలన అంటే ఇప్పుడు బాలీవుడ్లోని ఒకటి అడిగారు, ఫిల్మ్ అడిగారు. I'm waiting for that. అంటే కన్సల్ట్ అయ్యారు, బట్ అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేయాలి.
ఓకే.
అది ఆ రెండు ప్రాజెక్ట్స్ అండి.
సో, మొత్తానికి ఇండస్ట్రీ ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే యాక్చువల్గా ఇండస్ట్రీలో వర్క్ చేయడం కూడాను ఒక అదృష్టం అని చెప్పాలి యాక్చువల్గా.
ఎందుకలా అంటారు?
ఎందుకంటే ప్రతిరోజు అంటే ట్రెడిషనల్ ప్రాసెస్లో ఉండదు. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎవరికైనా కూడాను ఎవరైతే కొత్తగా ప్రజెంట్ చేద్దాం, కొత్తగా ఆలోచిద్దాం అని అనుకునే వాళ్ళకి
సో, కొత్తదనం ఎవరైతే ఎక్కువగా ఇష్టపడుతుంటారో.
ఎగ్జాక్ట్లీ అలాంటి వాళ్ళకి ఇది మంచి ప్లాట్ఫామ్, అంటే మంచి ఇండస్ట్రీ ఇది.
హ్మ్.
సో అది కాకుండా ఏంటంటే ఇప్పుడు కూడా మన ఫిల్మ్స్ కూడాను, మన ఫిల్మ్స్ అనే కాదు, అంటే ఫిల్మ్ ఇప్పుడు అనేది గ్లోబలైజేషన్ అయిపోయింది ఆల్రెడీ.
హ్మ్.
సో ఏంటంటే మన వర్క్ కూడా బయటికి వెళ్తుంది. సో దానికి తగ్గట్టుగా క్రెడిబిలిటీస్ వస్తాయి, ఎక్స్ప్లోరింగ్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి డెఫినెట్గా, సారీ అదేదో తేడా తేడా చెప్పాను,
ఓకే. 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 మళ్ళీ చెప్పండి పర్వాలేదు.
ఒకసారి మళ్ళీ అడగరా.
ఓకే. ఇండస్ట్రీ ఎలా అనిపిస్తుంది అన్నదా? లేకపోతే
ఇండస్ట్రీ ఎలా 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 అనిపించింది అన్నారా?
హ్మ్.
ఓకే, డెఫినెట్గా కొత్తగా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకునే వాళ్ళకి, ఒక మంచి కంటెంట్స్ చెప్పాలనుకునే వాళ్ళకి డెఫినెట్గా ఇండస్ట్రీ అనేది telugu film industry అనేది డెఫినెట్గా మంచి ప్లాట్ఫామ్ అండి.
చెప్పండి. హ్మ్. సో, అంటే ఆ మూవీ చూస్తే కొంచెం యాక్షన్ లాగా, థ్రిల్లర్ లాగా ఉంది కదా! సో, ఎట్లా ఆ మూవీ చేసేటప్పుడు?
యాక్చువల్గా నైట్ అనే ఫిల్మ్ అది మలయాళం ఫిల్మ్ అండి.
హ్మ్.
సో యాక్చువల్గా వాళ్ళు చాలా అదరగొట్టారు, అంటే మూవీ వైజ్ అట్లాంటి హిట్ అయిన ఫిల్మ్ అంత ఎస్థెటికల్లీ చేసిన ఆ ఫిల్మ్ని మేము చేయడం అనేది కొద్ది కష్టమైన సినిమా, కష్టమైన పనే.
ఓకే. హ్మ్.
మీరు ఇందాక అన్నారు కదా కష్టమైన పని ఏదంటే ఇదే కష్టమైన పని అనమాట.
అవునవును. కోటబొమ్మాళి సినిమా అంటారా?
కొడవలి పిఎస్ అనేది అంటే ఆల్రెడీ విజువల్ కూడా చాలా బాగా చేశారు.
హ్మ్.
సో దాన్ని చేస్తున్నప్పుడు ఓకే అలా ప్రజెంట్ చేయకూడదు, ఇంకోలా ప్రజెంట్ చేయాలి, that should be అంటే అది సినిమాకి ఇవే ఉండకూడదు.
ఓకే.
సో అవి ఏదైనా సరే విజువల్ స్టైల్ నాదైతే ఏదైతే ఉందో అది కంటెంట్ నుంచి రావాలనుకుంటాను.
ఓకే.
అలాంటిది ఆ కోటబొమ్మాలి పిఎస్ ఫిల్మ్కి ఏం చేసామంటే దాని కలర్ ప్యాలెట్ మార్చాం. సో ఓవరాల్గా వార్మ్ ప్యాలెట్స్, తర్వాత ఆ సినిమాలో ఏదైతే ఉందో కొద్దిగా ఇంటెన్స్ని కొద్దిగా పెంచడానికి మేము ఏం చేసామంటే స్పెషల్ ఎక్విప్మెంట్స్. తేజకి నాకు చాలా మంచి సింక్ ఉందన్నమాట, డైరెక్టర్ తేజ మానికి నాకు.
ఓకే.
సో ఏంటంటే దానికోసం స్పెషల్ ఎక్విప్మెంట్స్ వాడడం. అది కాకుండా ఏంటంటే దాంట్లోని మేము చేసే పని ఏంటంటే మా దాంట్లోని రోజుకి ఒక మేము వర్క్ చేసే 8 to 10 అవర్స్లోని ఒక 6-7 అవర్స్ ప్రాపర్గా మేము అనుకుని ఫినిష్ చేస్తాం. మిగతా ఏదైతే 2-3 అవర్స్ ఉంటుందో దాన్ని వావ్ అనే ఫ్యాక్టరీకి వాడతాం అనమాట. అంటే ఒక స్పెషల్ డిజైన్ షార్ట్స్ కానీ టెక్నికల్ ఏం చేయొచ్చో దానికి ఇన్వెస్ట్ చేసుకుంటాం మా టైంని.
ఓకే.
సో అవును, ఆ సినిమాలో సాంగ్ కూడా ఒకటి ఉంది.
ఆ సాంగ్ కూడా చాలా ఎక్కువ ఫేమస్ అయింది కదా!
అవును అవునండి, విజయ్ అని కొరియోగ్రాఫర్.
సో ఎలా అనిపించింది శ్రీకాంత్ గారితో ఎక్స్పీరియన్స్?
శ్రీకాంత్ గారు he's a very cool, cute, hard working person.
So అలా వరలక్ష్మి శరత్ కుమార్ గారు.
Varalakshmi Sarath Kumar she's like అంటే ఒక మంచి ఫ్రెండ్ అండి.
ఓకే. సో కోటబొమ్మాలి సినిమా గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
కోటబొమ్మాలి సినిమా అనేది ఒక అదిరిపోయే ఎక్స్పీరియన్స్. అంటే గీతా ఆర్ట్స్ లాంటి ప్రొడక్షన్ హౌస్లో వర్క్ చేయటం, తర్వాత అక్కడ బన్నీవాస్ గారు అప్పుడు మా ప్రాజెక్ట్ని చూసుకున్నారు, విజయ మేడం చూసుకున్నారు. సో వాళ్ళు కూడా ఏంటంటే they understood, అంటే మేము కొన్ని నైట్ ఎఫెక్ట్స్ ఇట్లాంటి ఎక్విప్మెంట్స్, ఫాంటమ్ కెమెరా,
ఆల్మోస్ట్ అది మొత్తం నైట్ మూవీని అనుకుంటా కదా!
ఆఫ్ కోర్స్ కొన్ని డే ఎఫెక్ట్ని కూడా నైట్ ఎఫెక్ట్స్గా మార్చుకున్నాను అనమాట. అంటే కొద్దిగా హై అంటే కొద్దిగా బ్లాక్స్ ఉంటే బాగుంటాయి, తర్వాత వామ్ ఉంటే బాగుంటుంది.
ఓకే.
ఆ సినిమాకి విజువల్ మీడియంలో సినిమాటోగ్రఫీ నుంచి కమ్యూనికేట్ చేయడానికి, సౌండ్ వేజ్ చేయడానికి దాన్ని అలా ట్రీట్ చేస్తే ఇంకొద్దిగా ఇంటెన్సివ్గా ప్రజెంట్ చేయొచ్చు అనిపించింది. సో దానికోసమని కొద్దిగా బ్లాక్స్ ఉంటే బాగుంటాయి అని ఆ విధంగా కొన్ని ఏవైతే డే ఉంటాయో అవి కొద్దిగా నైట్కి షిఫ్ట్ చేయడం, అలా వర్క్ చేయడం జరిగింది.
సార్, చాలామంది అంటారు మూవీస్కి డిఓపిగా వర్క్ చేశాను, డిఓపిగా వర్క్ చేశాను అనేసి అంటారు కదా. అసలు డిఓపి అంటే ఏంటి? అసలు వాళ్ళు ఏం చేస్తారు మూవీస్లో? యాజ్ అ డైరెక్టర్గా ఉంటారు, బట్ నేను డిఓపిగా వర్క్ చేశాను అనేసి అని అంటారు కదా, అసలు ఏం చేస్తారు వారు?
డిఓపి అంటే డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ. సినిమా అనేది audio visual medium. So visual మీడియంలోకి వచ్చేసరికల్లా ఒక సీన్లో ఉండే కంటెంట్ని కన్వే చేయడానికి, సో మూడ్ ఆఫ్ లైట్ అవ్వచ్చు, పెట్టే కెమెరా యాంగిల్స్ అవ్వచ్చు, లేదనుకుంటే దాంట్లోని సినిమాటోగ్రఫీ నుంచి ఎస్థెటికల్లీ ఎంతవరకు చూపించవచ్చు, బ్యాక్గ్రౌండ్స్, ఫోర్గ్రౌండ్స్ ఎలా చూపించవచ్చు. సో సినిమా అనేది విజువల్ కమ్యూనికేషన్ చేయడానికి, విజువల్గా కమ్యూనికేట్ చేయడానికి ఉపయోగపడేది cinematography craft.
Okay.
So this is like అంటే సినిమాటోగ్రఫీ అంటేనే ఆర్ట్ ప్లస్ టెక్నాలజీ అంటే సైన్స్, ఈ మూడు కాంబినేషన్ సినిమాటోగ్రఫీ అంటే నా దృష్టిలో. సో దీన్ని ఈ మూడింటిని వాడి ఒక సీన్కి మనం ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు, డైరెక్టర్ కంటెంట్లో ఉండే కంటెంట్ని, డైరెక్టర్ విజన్ని, ఈ రెండింటిని కలిపి ప్రజెంట్ చేయడానికి ఉపయోగపడేది సినిమాటోగ్రఫీ.
అసలు చాలామంది అంటారు కదా సినిమాటోగ్రఫీ అని చెప్పేసి, అసలు సినిమాటోగ్రఫీ అంటే ఏంటి? సినిమాటోగ్రఫీకి డిఓపికి డిఫరెన్స్ ఏంటంటారు?
నో, సినిమాటోగ్రఫీ అనేది మనం ఇంతకు ముందు అనుకున్నట్టుగా combination of art, science plus technology. So వీటన్నిటినీ కలిపి, ఎందుకంటే కెమెరాస్ అనేవి ఇప్పుడుండే దాంట్లోనే హాలీవుడ్లో అవ్వచ్చు, లేకపోతే బాలీవుడ్ అవ్వచ్చు, లేకపోతే tollywood అవ్వచ్చు, ఏదైనా కూడా అందరి కెమెరాస్ ఒకటే. వీటిని ఈ మిషన్స్ వాడే బ్రెయినే డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ.
సో ఎలా ఉంటుంది సినిమాటోగ్రఫీ వాళ్ళకి ఇండస్ట్రీలో?
కొత్తగా ఆలోచించే వాళ్ళకి, కొత్తగా ప్రింట్ చేద్దాం అనుకునే వాళ్ళకి డెఫినెట్గా ఇది మంచి ప్రొఫెషన్ అండి.
అంటే అలా కాకుండా లైక్ ఒక మూవీకి సినిమాటోగ్రఫీగా చేయాలంటే ఎలా ఉంటుంది లైక్ అక్కడ మూవీస్ అది?
ఓ ఎక్స్పీరియన్స్ లాంటిది అంటున్నాను. డెఫినెట్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే understanding the content plus director vision అర్థం చేసుకోవాలి. సో సినిమాటోగ్రఫీ అనేది enhancing the content through the visual medium. So ఉంటే ఆ కెపాసిటీ ఉంటే నో ప్రాబ్లం.
ఫర్ సపోజ్ ఒక మూవీ ఒక షార్ట్ ఇప్పుడు అవుతుంది. సో అక్కడ ఏదైనా చిన్న మిస్టేక్ జరిగింది అనుకోండి, సో అది కెమెరామ్యాన్ మిస్టేక్ అవుతుందా లేదంటే డైరెక్టర్ మిస్టేక్ అవుతుందా?
Very complicated question.
So అక్కడ మిస్టేక్ ఎవరిది అంటారు?
అంటే ఇది ఒకరు చేసే వర్క్ కాదు. అంటే సినిమా అనేది ఒక షార్ట్ మీరు చెప్పినట్టుగా ఒక సీన్లో ఒక shot.
I think ఒక టీమ్ Work అది.
Yeah,
but ఏంటంటే ఫోకస్ అనేది ఒక సీన్ మనం ఫోకస్ చేయాలంటే మెయిన్ పర్సన్స్ ఇద్దరు ఉంటారు, one cameraman and otherwise is director. So ఏదైనా మిస్టేక్ జరిగితే ఎవరిది ఉంటుంది?
సో that's depend upon, అంటే పర్టికులర్ ఆ టైం మీద డిపెండ్ అయి ఉంటుంది. కొన్నిసార్లు అంటే ఇది ఎగ్జాక్ట్గా ఇలాగే జరగాలని లేదు. కొన్నిసార్లు అంటే నేను చేస్తున్నప్పుడు మాకుండే డాలీ ఆపరేటర్ కానీ తందవచ్చు, నేను ఆపరేట్ చేసేటప్పుడు నాదవ్వచ్చు, లేకపోతే లైట్ పెట్టేటప్పుడు వాళ్ళదవ్వచ్చు, లేకపోతే యాక్టర్స్ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే డైరెక్టర్ ఒకటి అనుకుంటారు, సో ఈ మూమెంట్లో ఇంత టైంలో ఎగ్జాక్ట్గా ఇలా కావాలనుకుంటారు.
ఓకే, వాళ్ళదవ్వచ్చు.
కొన్ని కొన్నిసార్లు ఎగ్జిక్యూషన్ ప్రాసెస్లో టైమ్స్ కూడా ఆబ్వియస్లీ పడతాయి. మిస్టేక్ అనేదానికంటే కూడా ఏంటంటే what director wants, how we can execute and enhance, అంటే ఎగ్జిక్యూషన్ ఎన్హాన్స్ అని ఒకటి, how we can enhance that shot అనేది వాడి ఆ కాంబినేషన్స్ చేయడమే.
ఓకే ఓకే సో వాటితో చేసుకుంటే మనకి కొంచెం కరెక్ట్గా వస్తుంది.
డెఫినెట్గా.
ఓకే అండి, ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు, అలాగే సినిమాటోగ్రఫీగా మీ ప్రయాణం అనేది ఏ విధంగా సాగుతుంది, నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం.
Thank you. నమస్తే.